ఛానల్లోకి స్వాగతం. రానున్న 5 రోజుల్లో తులారాశి వారు కనుక ఈ తప్పు చేస్తే ప్రాణాల మీదికి వస్తుంది. అయితే తులారాశి వారి యొక్క గోచార ఫలితాలు ఈ సమయంలో ఏ విధంగా ఉన్నాయి, వారు ఏ తప్పు చేయటం వల్ల ప్రాణాల మీదికి కొని తెచ్చుకుంటారు, అలాగే ఈ సమయంలో ఎటువంటి దేవతారాధన మీకు మేలు చేస్తుంది, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక చిత్తా నక్షత్రంలోని 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు మరియు విశాఖ నక్షత్రంలోని 1, 2, 3 పాదాలలో జన్మించిన వారు తులారాశికి చెందుతారు. ఇది రాశి చక్రంలో 7వది. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ఈ తులారాశివారు అలంకార ప్రియులు. ఇతరులను ఆకట్టుకునే అందచందాలు కలిగి ఉండాలని ఎప్పుడూ కూడా ప్రయత్నం చేస్తూనే ఉంటారు. ఎత్తులకు పై ఎత్తులు వేయటంలో మంచి నేర్పరితనం కలిగి ఉంటారు. ముఖ్యంగా చూడటానికి అధిక శాతం వీరు పొడవుగా ఉంటారు. తిన్నని ముక్కు ఉంటుంది. దృఢమైన శరీరాన్ని కలిగి ఉంటారు. దాన ధర్మాలు చేయాలి అనే కోరిక వీరిలో అధికంగా ఉంటుంది. ఏ విషయాన్నైనా సరే సునిశ్చితంగా, న్యాయంగా ఆలోచించి తీర్పు చెప్పగలుగుతారు. ఎవరైనా తగువులాడి వీరి దగ్గరికి తీర్పు కోసం వెళ్తే వారికి న్యాయం కూడా చేస్తారు. యవ్వన ప్రాయంలో వీరికి అదృష్టం కలిసి వస్తుంది. జీవితంలో అనేక సుఖాలు వీరు అనుభవిస్తారు. తరతరాలకు ఆదర్శంగా నిలుస్తారు. బంధువర్గంతో విభేదాలు మాత్రం దీర్ఘకాలం పాటు కొనసాగుతాయి. ఏ విషయంలో కూడా రాజీ లేకుండా శ్రమిస్తారు. తులారాశివారు సాంకేతిక విద్యలో ఎక్కువగా రాణించగలుగుతారు. మంచి మార్గదర్శకత్వ ప్రతిభ కూడా వీరికి ఉంటుంది. జీవితంలో నిందలు, ఆరోపణలు వీరిని ఎంతగానో బాధిస్తాయి. వైరి వర్గం వారు సిద్ధాంతాలను, భేదాభిప్రాయాలను పక్కన పెట్టి వీరికి మూకుమ్మడిగా వ్యతిరేకంగా మారుతారు. వైరి వర్గం వారు ఒకటి కానంత వరకు మాత్రం వీరికి ఇబ్బంది అనేది ఉండదు. అయితే తులారాశి వారి యొక్క గోచార ఫలితాలను రానున్న 5 రోజుల్లో చూసినట్లయితే కనుక అన్ని అంశాల్లో కొన్నింట్లో అనుకూల, కొన్నింట్లో ప్రతికూల ఫలితాలు కనిపిస్తున్నాయి. కానీ ఒక తప్పు చేయటం వల్ల మాత్రం మీరు ప్రాణాల మీదికి తెచ్చుకునే పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి. అయితే వీరికి ఏ ఏ అంశాలు ఏ విధంగా కనిపిస్తున్నాయో ముందుగా మనం తెలుసుకుందాం. ఈ సమయంలో చూసినట్లయితే వివాహానికి సంబంధించి ఎన్నో రోజులుగా ప్రయత్నాలు చేస్తున్న వారు ఎవరైతే ఉన్నారో దానికి సంబంధించి ఒక న్యూస్ని వినే పరిస్థితులు కనిపిస్తున్నాయి. అంటే ఒక మంచి సంబంధం పలానా ప్లేస్లో ఉంది, మీకు ఓకే అనుకుంటే ప్రొసీడ్ అవుదాం అని ఈ విధంగా మధ్యవర్తులు ఎవరైనా మీకు కాల్ చేసి చెప్పే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఈ విధంగా వివాహానికి సంబంధించి ఒక న్యూస్నైతే వినబోతున్నారు. కానీ దాని గురించి మీరు ఎటువంటి నిర్ణయం తీసుకుంటారు అనేది మీ యొక్క ఆలోచనను బట్టి ఆధారపడి ఉంటుంది. ఆలోచించి నిర్ణయం తీసుకోండి. భవిష్యత్తు ఏ విధంగా ఉంటుంది అంటే ఆ సంబంధం మీకు అన్ని విధాలుగా కలిసి వస్తుందా లేదా, అంటే ఆ సంబంధం చేసుకోవటం వల్ల మీకు ఏ విధంగా ఉంటుంది. ఈ విధంగా 1కి 10 సార్లు ఆలోచించండి. అనుభవజ్ఞుల సలహా తీసుకోండి. మీ యొక్క శ్రేయోభిలాషులతో, బంధువులతో, మిత్రులతో అందరితో చర్చించి నిర్ణయం తీసుకోండి. దీనివల్ల శుభ ఫలితాలు కలుగుతాయి. ఇక మరొక అంశం ఏమిటి అంటే కనుక విదేశాలకు వెళ్ళటానికి ఎన్నో రోజులుగా ప్రయత్నాలు చేస్తూ ఆ ప్రయత్నాలకు ఫలితం లభిస్తుందని ఎంతో కాలంగా ఎదురు చూస్తున్న వారు ఎవరైతే ఉన్నారో ఈ సమయంలో దానికి సంబంధించి న్యూస్ వింటారు. అంటే మీ యొక్క ప్రయత్నాలు ఇంకా ముమ్మరం చేయాల్సిన అవసరమైతే కనిపిస్తుంది. ప్రయత్నాలను ఇంకా కొనసాగించండి. ఎందుకంటే ఈ యొక్క ఫలితాల కోసం మీరు మరికొంత సమయం పాటు వేచి చూడాల్సిన పరిస్థితి కూడా కనిపిస్తుంది. ఇక భార్యాభర్తల మధ్య మాత్రం విభేదాలు తలెత్తే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే చిన్న గొడవ కాస్త పెద్దగా మారే అవకాశం ఉంది. కాబట్టి గొడవ తీవ్రత చిన్నగా ఉన్నప్పుడే దాన్ని ఇంకా తగ్గించడానికి ప్రయత్నం చేయండి, కానీ పెంచటానికి మాత్రం ప్రయత్నం చేయకూడదు. ఎందుకంటే ఈ విధంగా గొడవ తీవ్రత పెరిగినట్లయితే అది మీ యొక్క కుటుంబ జీవితాన్ని పూర్తిగా చిన్నాభిన్నం చేసే అవకాశాలు ఉంటాయి. కాబట్టి తులారాశివారు ఈ విషయంలో అతి జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం అయితే కనిపిస్తుంది. ఇక మరొక అంశం ఏమిటి అంటే కనుక తులారాశి జాతకులు ఎవరైతే ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్న వారు ఉన్నారో ఈ సమయంలో దానికి సంబంధించి వార్త వస్తుందని, అంటే ప్రయత్నాలు చేశారు, ఫలితం కోసం ఎదురు చూస్తున్నారు, అటువంటి వారి యొక్క జీవితంలో ఇంకా కొంత సమయం పాటు మీరు వేచి చూడాల్సిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. మీకు ఫలితం ఆశించిన రీతిగా రాకపోవచ్చు. ఇక బంధువులతో మిత్రులతో విభేదాలు ఉన్నవారు ఎవరైతే ఉన్నారో ఈ సమయంలో వారితో కలుసుకునే అవకాశం అయితే కనిపిస్తుంది. అనుకోకుండా వారు మీ ముందుకు వస్తారు. ఈ విధంగా మీ మధ్య ఉన్న గొడవలు సద్దుమణిగే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. కొంతమంది వ్యక్తులు మీకు మధ్యవర్తులుగా వ్యవహరించి మీకున్న తగాదాలను పరిష్కరించడానికి ప్రయత్నం చేస్తారు. ఈ విధంగా మీ మధ్య మళ్లీ తిరిగి బంధం కొనసాగే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఉద్యోగార్థుల కల నెరవేరటానికి మాత్రం మరికొంత సమయం పడుతుంది. ఇక ముఖ్యంగా ఆరోగ్య సమస్యలతో బాధపడుతున్న వారు ఎవరైతే ఉన్నారో, అంటే మోకాళ్ల నొప్పులు, కీళ్ల నొప్పులు, నడుం నొప్పి, మడిమలు ఇటువంటి నొప్పులతో బాధపడుతున్నవారు, అంటే బాడీలో ఏ ఇతర పార్ట్స్లో కానీ మీకు నొప్పులు కనుక ఉన్నట్లయితే ఈ నొప్పుల నుండి కాస్త ఉపశమనమైతే ఈ సమయంలో మీకు లభించబోతుంది. ఈ విధంగా రానున్న 5 రోజులు ఆరోగ్య విషయంలో మాత్రం ఉపశమనం, ఊరట లభించబోతుందనే చెప్పుకోవాలి. ఇక మరొక విషయం ఏమిటి అంటే కనుక ఎవరైతే చదువుకునే పిల్లలు ఉన్నారో, అంటే విద్యార్థులు కావచ్చు, పోటీ పరీక్షలు రాసేవారు కావచ్చు, కొంత ఏకాగ్రత లోపించే పరిస్థితులు కనిపిస్తున్నాయి. కాబట్టి మీరు ఆవేశపడకుండా ఆలోచించి నిదానంగా మీరు సబ్జెక్ట్ని అర్థం చేసుకుని ముందుకు సాగాలి. ఏదైనా అర్థం కాని అంశం ఉన్నట్లయితే ఎవరినైనా అడగటానికి ప్రయత్నం చేయండి. మీ యొక్క సందేహాలను నివృత్తి చేసుకునే ప్రయత్నం చేయండి. అలాగనే చదువును మాత్రం అశ్రద్ధ చేయకూడదు. మీరు ఎంత బాగా కష్టపడితే అంత మంచి ఫలితాలనైతే మీరు పొందుకుంటారు. ఈ విధంగా అన్ని అంశాలు కొన్నింట్లో అనుకూల, కొన్నింట్లో ప్రతికూల ఫలితాలు ఉన్నాయి. కానీ ఒక తప్పు చేస్తే మాత్రం మీరు ప్రాణాల మీదికి తెచ్చుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి తులారాశి జాతకులు ఈ సమయంలో ముఖ్యంగా పురుషులు ఈ విషయంలో అతి జాగ్రత్తగా ఉండాలి. రాత్రి సమయాల్లో డ్రైవింగ్ చేసేవారు 2 వీలర్ కావచ్చు, 4 వీలర్ కావచ్చు, మద్యం సేవించి డ్రైవింగ్ చేయటం అనేది ఈ సమయంలో మీకు చాలా ప్రమాదకరంగా సూచించబడుతుంది. కాబట్టి ఈ తప్పు కనుక మీరు చేశారంటే ప్రాణాల మీదికి తెచ్చుకుంటారు. కాబట్టి మద్యం సేవించి ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు డ్రైవింగ్ చేయకూడదు. ఇది మీకు మీ జీవితంలో అనేక ప్రమాదాలకు దారితీసే అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. అలాగని ఎటువంటి భయాలు పెట్టుకోకూడదండి. అప్రమత్తంగా ఉండండి. అవసరమైతే ప్రయాణాలను, అంటే అత్యవసరమైతే తప్ప ప్రయాణాలను వాయిదా వేసుకోవటానికి ప్రయత్నం చేయండి. అలసటతో నిద్రలేమితో కూడా ప్రయాణం చేయకూడదు. ఈ విధంగా చేస్తే కూడా కొన్నిసార్లు ప్రమాదాలను కొని తెచ్చుకున్న వారవుతారు. ఒకవేళ మీకు నిద్ర అనిపిస్తున్నట్లయితే, అంటే మీకు నిద్ర వస్తున్నట్లుగా అలసటగా విశ్రాంతి లేకుండా అనిపిస్తే మీరు డ్రైవింగ్ చేస్తున్న వాహనం ఏదైతే ఉందో అది కొంత సమయం పాటు పక్కన పెట్టి విశ్రాంతి తీసుకోవటానికి ప్రయత్నం చేయండి. అంతేకాని అలసటతో నిద్రలేమితో కూడా డ్రైవింగ్ చేయకూడదు. అలాగే కొంతమంది నిర్లక్ష్యంగా రోడ్ క్రాస్ చేయటం లాంటివి చేస్తూ ఉంటారు. అంటే కాలి నడకన వెళ్తున్న వారు కూడా మొబైల్ మాట్లాడుతూ పక్కన ఉన్న వ్యక్తులతో మాట్లాడుతూ నిర్లక్ష్యంగా రోడ్డు క్రాస్ చేస్తూ ఉంటారు. రోడ్డుపై నిర్లక్ష్యంగా వ్యవహరిస్తూ ఉంటారు. ఇది కూడా ప్రమాదాలకు తావుతీసే పరిస్థితులు ఉంటాయి. కాబట్టి సింహరాశి వారు ఈ విషయంలో కూడా అతి జాగ్రత్తగా ఉండాలి. అలాగని మీరు ప్రతి విషయంలో కూడా అనుమానంతో ముందుకు సాగకూడదండి. ఎందుకంటే ఈ యొక్క అనుమానం అనేది మన జీవితంలో చిన్న సమస్యను కూడా మనకు భూతద్దంలో పెట్టి చూపిస్తుంది. అదే మనకి ధైర్యం కనుక ఉన్నట్లయితే ఎంత పెద్ద సమస్య అయినా కానీ మనకు చాలా చిన్నగా కనిపిస్తుంది. కాబట్టి మీరు ఎప్పుడూ కూడా టెన్షన్కి లోనవ్వకుండా మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలు తీసుకోండి. అప్రమత్తంగా ఉండండి. ఎటువంటి ప్రమాదం మీ దరికి చేరదు. ముఖ్యంగా సోమవారం రోజు శివ భగవానుడి ఆరాధన చేయండి. అంటే ఆ శివ భగవానుడికి దీపారాధన చేయాలి. ఒక రావి ఆకును తీసుకుని ఆ ఆకుపైన ప్రమిదను పెట్టి శివ భగవానుడికి దీపాన్ని వెలిగించి శివ స్తోత్రం పఠించండి. శని భగవానుడి కోసం నెయ్యితో దీపాన్ని వెలిగించండి. ఈ విధంగా చేస్తే శని భగవానుడి యొక్క ఆశీస్సులు, శివారాధన చేయటం వల్ల శివ భగవానుడి యొక్క ఆశీస్సులు లభించి మీకున్న ఈ ప్రమాదం నుండి మీరు ఖచ్చితంగా బయటపడగలుగుతారు. అలాగే మీకు వీలైనన్ని మంచి పనులు చేయటానికి ప్రయత్నం చేయండి. దాన ధర్మాలు, అలాగే వృద్ధాశ్రమంలోని అనాథాశ్రమంలోని పిల్లలకి కానీ వృద్ధులకి కానీ మీకు శక్త్యానుసారం సహాయం చేయండి. ఇటువంటి పుణ్య కార్యాలు చేస్తే ఆ పుణ్య ఫలితం మీ పైన ఉంటుంది. ఆ పుణ్య ఫలితం కారణంగా మీ జీవితంలో మీకు ప్రతికూలంగా ఉన్న అంశాలు కూడా అనుకూలంగా మారతాయి. చూశారు కదండి, రానున్న 5 రోజుల్లో తులారాశి వారికి ఎటువంటి గోచార ఫలితాలు కనిపిస్తున్నాయి, ఏ తప్పు చేయటం వల్ల ప్రాణాల మీదకి కొని తెచ్చుకుంటారు, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.